జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం. జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం. జర్నలిజం.
నమస్తే అండి, మా MEDARAM TV ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా MEDARAM TV channel వీక్షిస్తున్న మా సబ్స్క్రైబర్ అందరికీ కూడా స్పెషల్ ధన్యవాదములు. దేశం నుండి గ్రామ స్థాయి వరకు బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టింది. దీనిలో భాగంగానే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఈరోజు టేకుమట్ల మండలంలో కూడా సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టారు. గతంలో రాజకీయ పరిస్థితులు మనం చూసుకున్నట్టయితే భూపాలపల్లి నియోజకవర్గంలో అనేక చేర్పులు మార్పులు జరిగాయి. ఇప్పుడు ఈ భూపాలపల్లి నియోజకవర్గంలో రానున్న రోజుల్లో బీజేపీ పార్టీ ఎలా ఉండబోతుంది అనే ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. ఆ సస్పెన్స్ ఇప్పుడు తెరదీయడానికి ఇప్పుడు మన దగ్గర బట్టు రవి గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి, టేకుమట్ల మండల బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి బీజేపీ పార్టీ బలోపేతం ఎలా ఉంది, రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందని. అన్న నమస్తే అన్న. అన్న, బీజేపీ పార్టీ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది, ఒక ఆసక్తి నెలకొంది ఇక్కడ, దానికి మీరు ఒకసారి పూర్తి వివరంగా చెప్పండి దగ్గర.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పార్టీ సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంది. ఆ సభ్యత్వ కార్యక్రమంతో కొత్త రాష్ట్ర అధ్యక్షులు ఎన్నుకుంటారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుల్ని, అదేవిధంగా మండల అధ్యక్షులను, ఇట్లా ఈ నమోదు కార్యక్రమం తర్వాతనే ఎన్నిక జరుగుతుంది. దీని ద్వారా, ఈ సభ్యత్వం ద్వారా పాత కార్యకర్తలతో పాటు కొత్త యువతి యువకులను పార్టీ సభ్యత్వం ఇచ్చి మన పార్టీలోకి చేర్పించుకోవడం ఇది ఒక పెద్ద పార్టీకి పునర్నిర్మాణం జరుగుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు మీరు అన్నట్టుగా వాస్తవంగా చాలా ఈ తెలంగాణలో తక్కువనే ఉంది, ఒప్పుకుంటాం. ఇప్పుడు ఈ తెలంగాణ ప్రజలంతా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే మొన్న పోయిన మన ఎంపీ ఎన్నికలలో 8 మంది ఎంపీలు గెలిచి ఇలా తెలంగాణలో చరిత్ర సృష్టించారు. కాబట్టి ప్రజలందరూ ఇలా ఈ నియోజకవర్గంలో కూడా 50,000 ఓట్లు పడ్డాయంటే అది ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారనేది దీనికి నిదర్శనం. కాబట్టి ఈసారి ఈ భూపాలపల్లి నియోజకవర్గంలో 2029లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో విజయం సాధిస్తుంది.
సార్, ఇప్పుడు మనం భూపాలపల్లి నియోజకవర్గ రాజకీయ పరిస్థితిని మనం ఒకసారి వీక్షించినట్టయితే గతంలో కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే గెలిపించారు, తదుపరి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిపించారు, తదుపరి మళ్ళీ కాంగ్రెస్ పార్టీనే గెలిపించారు, తదుపరి మళ్ళీ కాంగ్రెస్ పార్టీనే గెలిపించారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం పాలించిన వాళ్ళు రెండు రెండు సార్లు ఎమ్మెల్యేలుగా అయ్యారు, రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తి కూడా రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఇక్కడ బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కూడా రెండు సార్లు కూడా చందుపట్ల కీర్తిరెడ్డి గారు ఓడిపోయారు కదా. ఇప్పుడు ప్రజల టాక్ ఏంటంటే ఖచ్చితంగా ఈసారి వచ్చే ఎన్నికల్లో మాత్రం ఆ బీజేపీ అభ్యర్థి కీర్తిరెడ్డి గారు గెలిపించుకోవాలని ఒక విశ్వసనీయ సమాచారం. దీన్ని మీరు ఎలా స్వీకరిస్తారు?
అంటే ప్రజలు ఏం చేశారంటే టీఆర్ఎస్కు అవకాశం ఇచ్చారు, టీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని అవకాశం ఇచ్చారు, చేయలేదు, అనుకున్న స్థాయిలో పనిచేయలేదు. అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఇచ్చింది. కాంగ్రెస్ కూడా ఇప్పుడు వచ్చి సంవత్సర కాలంలో ఎంత వ్యతిరేకత ఏర్పడుతున్నదో మీరు ఆ ప్రజలందరికీ తెలుసు. ఇలా 6 గ్యారంటీల పేరు చెప్పి ఇలా 6 గ్యారంటీల్లో ముఖ్యమైనది రైతులకు అవసరం వచ్చింది రుణమాఫీ చేస్తామని చెప్పి ఇలా అనేకమైనటువంటి అడ్డంకులు సృష్టించి లింకులు పెట్టి ఇలా 30% మంది రైతులకు కూడా ఇలా రుణమాఫీ కాలేదు. ఇలా బ్యాంకుల చుట్టూ, ఇలా రైతు వేదికల చుట్టూ రైతులు తిరుగుతూ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వ్యతిరేకత వచ్చేసింది. అంటే చూసిర్రు, జనం చూసిర్రు, ఇలా కాంగ్రెస్ను చూసిర్రు, టీఆర్ఎస్ను చూసిర్రు. ఇప్పుడు ప్రజలు కోరుకుంటారు ఏంటిది? భారతీయ జనతా పార్టీని కోరుకుంటారు. కాబట్టి ఈ కోరుకున్న తరుణంలో మేము కూడా మా కార్యకర్తలమంతా కూడా ఈ సభ్యత్వంలో మరి చురుకుగా పాల్గొని మరి స్థానిక ఎన్నికల్లో సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి. ఇప్పుడు ఇది పునాది. ఇది గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్క మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కార్యకర్తలం సైనికులకు పనిచేసి రేపు తెలంగాణలో రేపు ఖచ్చితంగా ప్రజలు కోరుకునే విధంగా ఎట్లయితే ఏ విధంగా అయితే బీజేపీని మరి గెలిపిస్తామని అనుకుంటారు అన్న మీరు అనుకుంటున్నావా, ఖచ్చితంగా అది తీరుతుంది.
అంటే గ్రామ స్థాయిలోకి మీ కార్యకర్తలు వెళ్ళడం లేదని ఒక ఆరోపణ, దీని నుంచి మీ కౌంటర్.
వాస్తవంగా ఇప్పుడు కొద్దిగా మేము ఎప్పుడూ కూడా మేము అధికారం లేము ఈ రాష్ట్రంలో. కొద్దిగా మా కార్యకర్తలు కూడా నిరాశ నిస్పృహ ఉంది. ఇప్పుడు మంచి మూవ్మెంట్ వచ్చేసింది. ఇప్పుడు 8 మంది మేము ఎంపీలు గెలిచినాం, మాకు కొత్త ఉత్సాహం వచ్చింది. అదేవిధంగా కొత్త యువకిషోరులను కూడా మేము సభ్యత్వం ఇచ్చి మేము మా పార్టీకి మేము తీసుకురావడం కోసం అందరం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు అన్నట్టుగా కొంచెం నిరాశ నిస్పృహ కొంచెం ఉంది, అది ఫుల్ఫిల్ చేసుకుంటాం. మేము ఫుల్ఫిల్ చేసుకొని మేము కొత్త ఉత్సాహంతో మేము ముందుకు వెళ్తాం.
మీరు రెండు సార్లు ఓటమి పాలయ్యారు కదా, అంటే మూడవసారి ఏమైనా అవకాశం ఇస్తారని ప్రజల నుండి మీరు ఏమన్నా సందేశాలు స్వీకరిస్తున్నారా?
అంటే పార్టీని చూసిరు వాళ్ళని, గతంలో రెండు పార్టీలను చూసిరు, వాళ్ళ పనితనం చూసిరు కాబట్టి ఖచ్చితంగా ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలి. ఇలా బీజేపీ పాలన చూడాలి, ఇలా దేశంలో నరేంద్ర మోడీ పాలన ఏ విధంగా ఉంది, అంత గొప్పగా గొప్పగా పరిపాలన చేస్తాడు, మరి తెలంగాణ చేయలేడా? ఇలా ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ సాధించుకోవాలనే పట్టుదలతో ప్రజలు ఉన్నారు.
అంటే బీజేపీ కేంద్రం నుండి కూడా గ్రామ స్థాయిలోకి ఏం నిధులు వచ్చాయి ఒకసారి గుర్తు.
ఇలా మీకు తెలుసు, ఇలా గ్రామ పంచాయతీ నిధులు ఇచ్చేది ఇలా భారతీయ జనతా పార్టీ. ఇలా గ్రామ పంచాయతీ నిధులు 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్, శ్మశాన వాటికలు, ప్రగతి వనాలు, అన్నీ. రేషన్ బియ్యం అయితే 29 రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, ఒక్క రూపాయికి ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఫ్రీ బియ్యం ఇస్తాం. ఇలా కరోనా విషయంలో ఇలా దేశ ప్రజలను ఇలా చనిపోయే అప్పుడు ఒక్కరు కూడా అన్ని దేశాలలో 1,00,000 రూపాయలు, 20,000 రూపాయలు, 30,000 రూపాయలు, 40,000 రూపాయలు వ్యాక్సిన్ కొనుక్కొని వేసుకునేది. అలాంటిది ఇలా దేశం 140 కోట్ల మందికి ఇలా ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి ఇలా దేశ ప్రజలను కాపాడుకున్న గొప్ప మహనీయుడు ఇంకెవరుంది? నరేంద్ర మోడీ తప్ప. అంటే అంత గొప్ప మహనీయుడు ఇలా దేశ ప్రజలను కాపాడుకున్నాడు, దేశాన్ని కాపాడలేడు. ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి.
ఎలా ఉంది నియోజకవర్గంలో మీరు ఏ కార్యాచరణ వెంబడి ప్రజల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు? మీ నియోజకవర్గ ఇన్ఛార్జి గారి ఆదేశాలు ఏంటి? మీ జిల్లా పార్టీ అధ్యక్షుల గారి ఆదేశాలు ఏంటి? మీరు ఒక రాష్ట్ర స్థాయిలో నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ ఊహ రచన ఏంటి రానున్న రోజుల్లో?
మేము ఒకటే, మేము ప్రజల దగ్గరికి ఎట్లా పోదామంటే పార్టీలు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలను మేము ప్రజల ముందు ఉంచుతాం. ఆ వ్యతిరేక విధానాలను ప్రజలకు తీసుకెళ్ళి వాళ్ళ తరపు నుండి మేము పక్షం నుండి మేము పోరాటం చేసి ఆ ప్రజల మద్దతును కూడగట్టుకుంటామని.
అంటే 6 గ్యారంటీలతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, అంటే 6 గ్యారంటీలు అమలు అయినాయి అంటున్నారు కదా, దీని గురించి మీ కామెంట్.
ఇప్పుడు అన్న మీరు చూస్తారు ఇలా 6 గ్యారెంటీలు అమలు అంటే 6 గ్యారెంటీలు అన్నది ఎక్కడ? ఇది మోసం, ఇది మోసం, ఇది 6 గ్యారెంటీలు మోసం చేసినది. మోసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. ఇలా మీరు చూడండి, భారతీయ జనతా పార్టీ తెలంగాణ వస్తే అధికారం వస్తేనట రిజర్వేషన్లు ఎత్తేస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తుంది అని తప్పుడు ప్రచారం చేసి ఇలా అధికారానికి వచ్చింది కదా. మేము ఎప్పుడైనా అంటే గతంలో మేము కేంద్రంలో 3 సార్లు అధికారం, 2 సార్లు అధికారం ఉన్నాం. ఎప్పుడు మేము రాజ్యాంగాన్ని మార్చినాం? ఎప్పుడు మేము రిజర్వేషన్ ఎత్తివేసినాం? ఇలా రిజర్వేషన్ ఎత్తివేసిన వాళ్ళు అయితే మేము ఇలా మహిళా బిల్లుని ఎట్లా తీసుకొస్తాం? ఇలా ఎస్సీ వర్గీకరణ మేము ఎట్లా సపోర్ట్ చేస్తాం? అంటే నేను ఏమంటానంటే ఇలా తప్పుడు ప్రచారాలతోని వాళ్ళు వస్తారు. ఇలా 66, 70, 70 సార్లు వాళ్ళు రాజ్యాంగాన్ని సవరణ చేసి ఇలా తప్పు చేసి దొంగతనం చేసి దొంగే దొంగ అంటాడు. ఇది ప్రజలు గుర్తించాలి అంతే తప్ప. కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు ఇవి కూడా ఈ గ్యారంటీలు కూడా ఇలా చూడండి, ఇలా మహిళకు 2500 ఇస్తానని చెప్పారు, ఎక్కడ ఇచ్చారు? ఇలా పెన్షన్ 4,000 రూపాయల నుంచి 2,000 నుంచి 4,000 ఇస్తారు, ఎక్కడ పెంచి? ఇంకా ఇలా మళ్ళీ పోతే ఇలా ఇది రైతు ఇది రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఏది ఇదంతా ఎక్కడ? ఇదంతా ఇక్కడ కేవలం ఏంటంటే అధికారం రావడం కోసం కల్లి బొల్లి మాటలు చెప్పి, ఇలా అబద్ధాలు చెప్పి ఈ అధికారంకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు దొంగ ఏమంటే దొంగ అంటాడు. ఇప్పుడు అది ప్రజలు గుర్తించాలి. ఇప్పుడు దొంగ దొంగ అంటాడు కాబట్టి ప్రజలు గుర్తించాలి. మేము చెప్తున్నాం, మేము వాళ్ళు ఇవాళ గతం నుంచి వెళ్ళి ఇవాళ పరిపాలించింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కానీ. ఇవాళ అధికారం కోసం, కేవలం అధికారం కోసమే. ఇవాళ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇలా అధికారం లేకపోయే వరకు అందరూ గొంగళ పురుగు పడినట్టు అవుతారు వాళ్ళందరికీ. నేను ఏమంటానంటే వాళ్ళే తప్పుడు ప్రచారం చేసి వాళ్ళే తప్పు చేసుకుంటూ తప్పు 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 దొంగ దొంగ అని వాళ్ళు అంటారు. కాబట్టి ప్రజలు గుర్తించాలి, ఆలోచించాలి. ఈసారి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తారు. ఆల్రెడీ మాకు అర్థమవుతుంది, మేము ఎంతమంది ఉన్నామో, ఎంతమంది గెలిచామో మాకు తెలుసు. కాబట్టి ప్రజలు మా వైపు ఉన్నారు. కాబట్టి మేము ఈ ప్రజల
మీరు బీజేపీ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నారు. భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు చివరకు మీ సందేశం ఏమిటి?
మేము భూపాలపల్లికి ఖచ్చితంగా ఇప్పుడు మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ స్థానిక సంస్థల్లో మాకు ఒక అవకాశం ఇవ్వండి. అవకాశం ఇస్తే మేము ఈ భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎలాంటి ఈ అంటే నిధులనైనా ఏదైనా కానీ మేము వెళ్ళి మా కేంద్రం నుంచి ఉన్నటువంటి మా ఎంపీలు పోయి సపరేట్ నిధులు పట్టుకొచ్చి ఈ భూపాలపల్లిని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మా ఎంపీలకు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా భూపాలపల్లికి రైల్వే లైన్ కూడా తీసుకొచ్చడానికి మా వరకు ప్రకటించారు. ఆల్రెడీ వర్క్ నడుస్తుంది. ఈ త్వరలో ఏదో రోజు ముహూర్తం తీసుకుని దాన్ని కూడా స్టార్ట్ చేస్తారు.
Thank you, thank you sir. BJP పార్టీలో గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా బీజేపీ పార్టీని వీడి మా టీఆర్ఎస్ పార్టీలోకి రమ్మన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆహ్వానం పలికారు, బట్టు రవి గారు మీరు రావాలి అని. సీనియర్ మోస్ట్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బీజేపీ పార్టీలో ఎవరన్నా ఉన్నారా అంటే నాకు తెలిసినంత వరకు బట్టు రవి. అంటే బట్టు రవి అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో ఉద్దండులుగా ఉంటూ ఆయన ఏది చెప్పినా కానీ ఒక జోస్యం చెప్పినట్టు జరుగుతుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ భూపాలపల్లి నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా కీర్తిరెడ్డి గెలవబోతున్నారు, గెలుస్తారు, ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, వాళ్ళు స్వీకరించడానికి ఉన్నారు, వాళ్ళు ఆశీర్వదించడానికి ఉన్నారని ఆయన జోస్యం చేసినట్టు చెప్పారు. ఈ సందర్భంగా బట్టు రవి గారికి మా మేడారం టీవీ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thanks.